ఒక దేశంలో యువరాజు గారి వివాహ సంబరాలు జరుగుతున్నాయి. రాజకుమారుడు పెళ్లి కుమారునిగా సిద్ధపడి బాజా భజంత్రీలతో, మేళతాళ వాయిద్యములతో, మహా ఆర్భాటంతో తరలి వస్తున్నాడు. ఆ పరిశుద్ధుడైన పెళ్లి కుమారుని కలుసుకుని ఆయనతో పాటు విందు గృహంలోనికి వెళ్ళే నిమిత్తం దేశంలోని అన్ని దిక్కుల నుండి కన్యకలు ఆహ్వానించబడ్డారు. ఈ ఘనమైన వివాహ ఆహ్వానం అందుకుని నాలుగు దిక్కుల నుండి, నాలుగు మూలల నుండి, పర్వత వాసులలో నుండి, లోయ ప్రాంతాల నుండి మొత్తం 10 మంది కన్యకలు అతి సౌందర్యంగా అలంకరించుకుని మంచి వస్త్రాలను ధరించి పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి ఆనందంగా వచ్చారు. వారి పేర్లు ఏమంటే వందన, కీర్తన, దేవప్రియ, కరుణ, ప్రార్థిత, ఆకర్షణ, సప్తవర్ణ, మధుభాషిణి, ద్విమనస్క, లోకప్రియ.
మైక్ దగ్గరకు వచ్చి మాట్లాడాలి.
చూడు ఆకర్షణ, నీవు నీ దివిటి చాలా ఆకర్షణీయంగా ఉండవు. మరి దివిటితో పాటు నూనె బుడ్డి లేదేమిటి?
మీలాంటి వాళ్ళంతా మాలో ఏదో లోపాన్ని చూస్తూ ఉంటారు. ఇంత ఆకర్షణీయంగా ఉన్న నన్ను పొగడడం మానేసి నూనె బుడ్డి గురించి అడిగే సమయమా ఇది? అయినా నూనె బుడ్డి ఎందుకు? ఇంత చక్కని దివిటి ఆరిపోతుందని అనుకుంటున్నావా? దయచేసి నీ వ్యర్థమైన ప్రశ్నలతో నా సంతోషాన్ని పాడు చేయొద్దు.
చూడు ఆకర్షణ, నీవు నాతోటి కన్యకవు కాబట్టి నిన్ను ప్రేమతో ఈ విషయం అడిగాను. నిన్ను కించపరచాలని కాదు. నా మాటలతో నిన్ను నొప్పిస్తే దయతో నన్ను క్షమించు.
ఇదిగో సప్తవర్ణ ఇలారా, వందన ఏదో ఉచిత సలహా ఇస్తుంది, కాస్త విను. మీ మాటలు వినే ఓపిక నాకు అసలు లేదు.
ఆకర్షణ, నువ్వు దొరక్క దొరక్క ఈ వందన చేతికే దొరికావా? అయినా ఆమెనే మాటలు ఒక చెవితో విని ఒక చెవితో వదిలిపెట్టాలి, అంతేగాని అలా పట్టించుకోకూడదు.
ఇదిగో సప్తవర్ణ, నీ బట్టలు నీ డీటీలు భలే 7 రంగులతో భలే ఉన్నాయే. కానీ మన వందన చెప్పిన చక్కటి సలహాను అంత తేలిగ్గా తీసి పడేద్దే.
<laughs> మొత్తానికి వందనాన్ని బలపరుస్తూ బాగానే మాట్లాడుతున్నావు. అయినా మేము జ్ఞానవంతులమే, మా అభిప్రాయాన్ని ఎవరూ మార్చలేరు.
ఇదిగో సప్తవర్ణ, మీవి చాలా గట్టి గుండెలు అంటున్నారు, కానీ నిజానికి కఠినమైన గుండెలు మీవి. మీ ఆలోచనలో లోపం ఉందని తెలిసినా కూడా మార్చుకోవడానికి ఇష్టపడని మూర్ఖులు మీరు. మీ పొరపాట్లను పొరపాట్లుగా ఒప్పుకొనని స్వనీతి పరులు. అవును, నీవు చెప్పినట్లే మేమంతా కలిసినా నీ మనసులను మార్చలేం. ఎందుకంటే మా మాటలు ఎట్టి పరిస్థితుల్లో వినకూడదని ముందుగానే తీర్మానించుకొనే వచ్చారు కదా.
స్నేహితులారా, ఏమిటిది? మనమంతా పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి వెళ్ళబోతూ ఈ వాదోపదాలేంటి? ఎన్నాళ్ళకు మనమంతా ఇలా కలుసుకున్నాం. ఒకరి లోపాలు ఒకరు ఎంచుకోకుండా అంతా ఒకటిగా సర్దుకుపోదాం. త్వరలోనే పెళ్లి కుమారుడు వచ్చేస్తున్నాడు. ఆయనతో ఆనందంగా విందుగృహంలోనికి వెళ్ళి అక్కడ సంతోషిస్తాం. దివిటీలు ఉండడం అనేది ముఖ్యమైన విషయం, కానీ నూనె బుడ్డి మనతో తీసుకువెళ్తున్నామా లేదా అన్నది అంత ముఖ్యమైన విషయము కాదు. ఇలా మాట్లాడి నేను ఎవరి మనసును నొప్పించలేదు కదా. లేండి లేండి, మనమంతా కలిసి పాట పాడుతూ నాట్యం చేద్దాం.
అక్కల్లారా, చెల్లెల్లారా, అక్కల్లారా, చెల్లెల్లారా, చక్కని పెళ్లి కుమారుని చూడ అక్కడి దాకా పరుగున వెళ్దాం. మిక్కిలి ఆనందంగా మనకి దక్కిన సౌభాగ్యంగా. అక్కల్లారా, చెల్లెల్లారా, అక్కల్లారా, చెల్లెల్లారా. ఎంతో భాగ్యం పొందామంతా పెళ్లి కుమారుని గుంపులో చేరా.
ఎంతో భాగ్యం పొందామంతా పెళ్లి కుమారుని గుంపులో చేరా. సంతోషంగా సాగిపోదాం, సంతాపాలను మరచిపోదాం, మిక్కిలి ఆనందంగా మనకి దక్కిన సౌభాగ్యంగా. అక్కల్లారా, చెల్లెల్లారా, అక్కల్లారా, చెల్లెల్లారా, చక్కని పెళ్లి కుమారుని చూడ అక్కడి దాకా పరుగున వెళ్దాం, మిక్కిలి ఆనందంగా మనకి దక్కిన సౌభాగ్యంగా.
ఆహా, ఆటపాటలతో అందరూ అలసిపోయారా? పెళ్లి కుమారుడు రాకముందే అందరూ అలసిపోతే ఆయన వచ్చాక మనం ఏం సంతోషించగలం? అందుకే కొంచెం ఆత్మీయ జ్ఞానం ఉపయోగించమని చెప్తూ ఉంటాను. పెళ్లి కుమారుని మనం ఎదుర్కోవడానికి ఎక్కువ సిద్ధపడడానికి తక్కువ సిద్ధపడడానికి చాలా తేడా ఉంది. చూడండి, మేము ముందు జాగ్రత్తలు అదనంగా నూనెను తీసుకుని వస్తున్నాము. మీరేమో దానికేం పర్వాలేదని అదనంగా నూనె లేకుండానే వస్తున్నారు. ముందే గుర్తించిన సమస్యలని కప్పిపుచ్చుకోవడం కంటే సమయం ఉన్నప్పుడే వాటిని పరిష్కరించుకోవడం మంచిది కదా.
వందన సత్యనేషి దైవజ్ఞానుల మాటలు వింటే అంతా నిజం అనిపిస్తుంది. మనం కూడా వాళ్ళలాగా అదనంగా నూనె తీసుకొని పోతే మంచిదేమో అనిపిస్తుంది. అయితే ఆకర్షణ సప్తవర్ణ మధుభాషణ మాటలు వింటుంటే అదనంగా నూనె తీసుకొని వెళ్ళడం వ్యర్థమేమో అనిపిస్తుంది. అబ్బా, నాకేం అర్థం కావట్లేదు. కొంతసేపు ఏమో నూనె అదనంగా తీసుకొని పోతే మంచిదేమో అనిపిస్తుంది. అంతలోనే అది అదనపు భారం తప్ప ఇంకేం కాదనిపిస్తుంది. అబ్బబ్బా, ఈ రెండు ఆలోచన మధ్య సతమతం అయిపోతుంది.
అయ్యో దిమనస్సు, నీవు మానసిక అనారోగ్యంతో ఉన్నట్లు ఉన్నావు. నీకోసం నేను ప్రార్థన చేస్తాను. దయచేసి ఒక సొంత నిర్ణయం త్వరగా తీసుకో.
ప్రార్థిత, నీ ప్రసంగాన్ని కాస్త ఆపుతావా? కళ్ళ ముందు కనిపించే కంటికి కనబడని దేవునికి ఎంత మొరపెట్టినా ఏమి లాభం? కళ్ళ ముందు కనిపించే మనుషుల సహాయము కోరితే ఒకరు కాకపోయినా మరొకరైనా సహాయం చేస్తారు. ఉదాహరణకు ఈరోజు మనం పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు వెళ్తున్నాం. మీరేమో దివిటీలతో పాటు అదనముగా నూనె బుడ్డెను తీసుకొని వెళ్ళాలని అంటున్నారు. మేమేమో దివిటీలుంటే చాలు, అదనపు నూనె బుడ్డెనక్కరలేదని అంటున్నాం. ఇక్కడ తేడా ఏంటంటే, ఎవరైనా సహాయం చేస్తారని నమ్మకం మీకు లేకపోవటం వలన కనబడని దేవునికి కళ్ళ ముందు కనిపించే మనుషులను విడిచిపెట్టి కనబడని దేవుణ్ణి ప్రార్థిస్తారు. మేము చూడండి, మాకు ఈ లోకంలో ఎంతో మంది స్నేహితులున్నారు. మా స్నేహితులంతా మాకు సహాయం చేస్తారు. మీరంతా ప్రత్యేకంగా ఉంటారు. మీలాంటి వారితో తప్ప ఇంకెవరితోనూ కలవరు. మిగతా వాళ్ళతో అస్సలు సావాసమే చేయరు. కాబట్టి మీరు ఈ లోకంలో కష్టాల పాలైతే మిమ్మల్ని ఆదుకోవడానికి ఈ లోకంలో మిమ్మల్ని ఎవ్వరు ముందుకు రారు.
ఇదిగో లోకప్రియ, నీవు ఈ లోకాన్ని అధికంగా ప్రేమించటం వలన అలా మాట్లాడుతున్నావు. కాబట్టి అదనంగా నూనె తీసుకువెళ్ళాలన్న మా సలహా మీకు నచ్చలేదు కాబట్టి ఎవరికి నచ్చినట్టు వారి సలహాలు తీసుకోండి.
చాలు చాలులే, ఎవరు గొప్ప తేల్చుకుంటాం.
ప్రియమైన స్నేహితులారా, ఒక విషయం గమనించండి. ప్రియమైన స్నేహితులారా, ఒక విషయం గమనించండి. ముందు చూపే లేకుంటే, ముందు చూపే లేకుంటే ముప్పు మీకు తప్పదులేండి. చాలేంటి మీ సలహాలు, చాలేండి మీ సలహాలు, మా ఇష్టం మేం జరిగిస్తే కంటే తెలివైనోళ్ళం, ఈ లోకం తెలిసిన వాళ్ళం. అయ్యయ్యో స్నేహితులారా, అంతలా అనుకోకండి. అయ్యయ్యో స్నేహితులారా, అంతలా అనుకోకండి. అంతంలో మీ స్థితి ఏంటో, అంతంలో మీ స్థితి ఏంటో అందరికీ తెలుస్తుంది లేండి. మీ స్నేహం అక్కరలేదు, మీ స్నేహం అక్కరలేదు, మీ సహాయం మాకొద్దు. మా సంగతి మీకెందుకులే, మాకన్నీ తెలిసే వచ్చా. మీకోసం ఆలోచిస్తాం, మీ విషయం ప్రార్థిస్తుంటాం. మీకోసం ఆలోచిస్తాం, మీ విషయం ప్రార్థిస్తుంటాం. తరుణం చాలక ముందే, తరుణం చాలక ముందే తగు రీతిగా స్పందించండి.
పెండ్లు కుమారుడు వస్తున్నాడు, కన్యకలారా రండి, ఆయన ఎదుర్కొని ఆయనతో పాటు విందు గృహంలోనికి వెళ్ళడానికి సిద్ధపడండి.
అయ్యో, నా దివిటీని ఎంత ఆకర్షణీయంగా తయారు చేసుకున్నా లాభం లేకపోయింది. ఇంత ఆకర్షణీయంగా ఉన్నా నూనె లేకపోతే వెలుగుదు కదా. విందు గృహములోకి పెళ్లి కుమారుడితో వెళ్ళడానికి ఇంత ఆకర్షణీయమైన దివిటీ ఉన్నా చాలదు, అది వెలుగుతూ ఉండాలి కదా. అయ్యో, ఇప్పుడు నేనేం చేయను?
అది సర్లే గాని నా దివిటీని 7 రంగులతో అలంకరించాను. రంగులున్నంత మాత్రాన దివిటీ వెలుగుతుందా? అయ్యో, నేనెంత బుద్ధిహీనురాల్ని. వందన సత్యన్వేషి చెప్పిన మంచి సలహాలను నేను పాటించలేదు. అయ్యో, నేను ఇప్పుడు ఏం చేయాలి?
మీ సంగతి అలానే ఉంచండి. నా పరిస్థితి అయితే మరీ ఘోరం. ఒకరి లోపాలు ఒకరు ఎంచుకోకుండా అంతా ఒకటిగా సమానం సర్దుకుపోదామని మధురమైన మాటలు పలికాను. అయ్యో, ఇంత కష్టపడి వచ్చి ఇన్ని గంటల పాటు ఎదురు చూసి ఇప్పుడు లోపలికి వెళ్ళలేమేమో. అయ్యో, ఎంత బుద్ధిహీనంగా ప్రవర్తించాను.
మీరందరికంటే నా పరిస్థితి మరీ ఘోరం. ప్రతి విషయానికి రెండు మనుషుల మధ్య తడబడే దిమనస్కరాలు. ఈ మానసిక రోగం నుండి విడుదల పొంది సరైన నిర్ణయం తీసుకోవాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థించాలి అని ప్రార్థిత ముందే చెప్పింది. ప్రార్థిత చెప్పినట్టే జరిగింది. అప్పుడు కొంచెం ఆ మాట విని అదనపు నూనె ఆపద సమయంలో ఆదుకుంటుందని గ్రహించి ఉంటే ఎంత బాగుండేది. ఇప్పుడు తీరుగా కూర్చొని బాధపడితే ఏమిటి ప్రయోజనం?
వందన, దైవప్రియ, దిమనసక, సప్తవర్ణ, ఎందుకు మీరు ఇలా బాధపడుచున్నారు? ఈ లోకమంతా, ఈ లోకంలో ఉన్న మనుషులంతా మన స్నేహితులే. దివిటీలు వెలిగించుకోవడానికి కొంచెం నూనె ఎవరిని అడిగినా ఇస్తారు. మీరేమి కంగారు పడకండి. నేను ఈ లోకముతో బాగా స్నేహం చేసిన దాన్ని. ఎవరినైనా అడిగి నూనె తీసుకొని వస్తాను. మీరు అలా ప్రక్కనుండండి.
లోకప్రియ, ఆగు. రాత్రి వేళ ఏ ప్రమాదమైనా జరగచ్చు. నాకు మరో ఆలోచన వస్తుంది. నిరాశ నిస్పృహలో కుంగిపోయిన మమ్మల్ని ఎంతో ధైర్యపరిచావు. ఈ సమయంలో నువ్వు తప్ప నూనె సంపాదించే పని ఎవరు చేయలేరు. కాబట్టి నువ్వు చెప్పినట్టే వెళ్ళి నూనె సంపాదించుకోండి రా.
అయ్యో దిమనసక, నీ వల్ల మా అందరికీ పిచ్చి పట్టేటట్టుంది. ఇప్పుడే వెళ్ళు అన్నావు, ఇంతలోనే వెళ్ళొద్దు అంటున్నావు. నీవలా ప్రక్కనుండు. మధుభాషిని, ఆకర్షణ, సప్తవర్ణ, నేను దివిటీలు వెలిగించుకోవడానికి ఎవరినైనా అడిగి నూనె తీసుకొని రావడానికి నేను వెళ్ళాలా వద్దా? దిమన్స్కా లాగా కాకుండా ఏదో ఒకటి సరిగ్గా చెప్పండి.
లోకప్రియ, కొంచెం జాగ్రత్త పడు. ఇలాంటి సమయంలో ఒకరినొకరు తిట్టుకోవడం, నిందించుకోవడం లాంటివి చేయకూడదు. నేను మధురంగా మాట్లాడగల చౌతర్యం ఉన్నదానిని కాబట్టి నా మధురమైన మాటలతో పని జరిగించుకొస్తాను. అదనంగా నూనె తెచ్చుకున్న వారి దగ్గరికి వెళ్ళి మన దివిటీలను నింపుకుంటాం. పెళ్లి కుమారునితో విందు గృహంలోనికి వెళ్తాము.
మధుభాషిణి, నీ ఆలోచన చాలా చక్కగా ఉంది. ఇంకా ఆలస్యం దేనికి మధుభాషిణి? నీ మధురమైన మాటలతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నూనె సంపాదించుకొనిరా. నీకు శుభం కలుగునుగాక.
నా మీద నమ్మిక ఉంచినందుకు కృతజ్ఞతలు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్తాను. ఒకవేళ ఏదైనా అవసరమైతే మీకు సైగ చేస్తాను. అప్పుడు మీరంతా రండి, సరేనా? ప్రియమైన స్నేహితులారా, నేను మీతో కొంచెం మాట్లాడాలి.
ఏం పర్వాలేదు మధుభాషిణి, లోపలికి రా. మీరంతా సిద్ధంగా ఉండారా? నూనె వెలిగించుకుని సిద్ధంగా ఉండండి.
ఏం సిద్ధపడి ఉండటమో ఏమిటో, మేము అదనంగా నూనె తెచ్చుకోనందువలన మా దివిటీలన్నీ ఆరిపోయాయి. మీరు చెప్పిన మాట మేము వినిపించుకోలేదు. మీలాగా అదనంగా నూనె తెచ్చుకోనందుకు ఇప్పుడు సిగ్గుపడుతున్నాము. మీరు అదనంగా తెచ్చుకున్న నూనె మాకు కొంచెం ఇస్తే మా దివిటీలను వెలిగించుకుంటాము.
మధుభాషిణి, ఇది దైవజ్ఞానం అనిపించుకోదు. సమయం మించిపోయింది. మేము అదనముగా తెచ్చుకున్న నూనె మీకు మాకు సరిపోదు. మీరు త్వరగా ఊర్లోకి వెళ్ళి నూనె కొనుక్కొని రండి.
దయచేసి మీ నూనె మాకు కొంచెం ఇస్తారా?
ఈ నూనె మీకు మాకు సరిపోదు.
దయచేసి కొంచెం నూనె ఇస్తారా?
ఈ నూనె మీకు మాకు సరిపోదు.
ఇదిగో ఆకర్షణ సప్తవర్ణ మధుభాషిణి దిమనసిక, రండి. వాళ్ళని ఎంతసేపు బ్రతిమలాడదాం? మనందరము దైవజనని కళాశాలలో కొనుక్కొని వద్దాం, రండి.
ఇలా ఆ ఐదుగురు కన్యకలు నూనె కొనుక్కోవడానికి ఊరిలోకి వెళ్ళారు.
ఆ ఐదుగురు కన్యకలు నూనె కొనుక్కొని వచ్చేలోపు పెండ్లి కుమారుడు మేళతాళ వాయిద్యములతో మహా ఆర్భాటంతో తరలివచ్చాడు. ఆయనను ఎదుర్కొని ఐదుగురు బుద్ధిగల కన్యకలు సంతోషంగా విందుగృహంలోనికి ప్రవేశిస్తున్నారు.
మందమతులమైతిమి, బుద్ధిమాలి చెడితిమి, పరమవరుని రాక కనని పశువులైపోతిమి. మందమతులమైతిమి, బుద్ధిమాలి చెడితిమి, పరమవరుని రాక కనని పశువులైపోతిమి. సమయమే మించిపోయే దివిజవరుడు వెడలిపోయే, సమయమే మించిపోయే దివిజవరుడు వెడలిపోయే, గుండెలోని ఆశ జారి కన్నులలో నీరు నిండె, గుండెలోని ఆశ జారి కన్నులలో నీరు నిండె.
తలడిల్లుచుంటిమి, తలుపు తీయవో ముక్తిదాత. తప్పులను తెలుసుకొని తలడిల్లుచుంటిమి. ఒకసారి మన్నించి మము బ్రోవరావా, బ్రతుకంత నీ పాద సేవ చేతుము స్వామి. ఒకసారి మన్నించి మము బ్రోవరావా, బ్రతుకంత నీ పాద సేవ చేతుము స్వామి. తలుపు తీయవో ముక్తిదాత, తప్పులను తెలుసుకొని తలడిల్లుచుంటిమి. తలుపు తీయవో ముక్తిదాత, తలుపు తీయవో ముక్తిదాత.
అయ్యా అయ్యా, పెళ్లి కుమారుడా, నేను చాలా ఆకర్షణమైన దాన్ని, దయచేసి నన్ను లోపలికి రానివ్వరా?
అమ్మా, నీవెవరో నాకు తెలియదు. నీ లౌకికమైన శరీర సంబంధమైన బాహ్య ఆకర్షణతో సంబంధం లేదు. నీకు తలుపు తెరవబడదు. వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో.
అయ్యా పెండ్లి కుమారుడా, నేను సప్తవర్ణాల హారం నుంచి వచ్చాను, నాకు తలుపు తెరవండి.
అమ్మా, నీవెవరో నాకు తెలియదు. నీ లౌకికమైన శరీర సంబంధమైన బాహ్య ఆకర్షణతో సంబంధం లేదు. నీకు తలుపు తెరవబడదు. వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో.
ఓ అతిలోక సుందరుడా, ప్రేమ, ఓ అతిలోక సుందరుడా, దయా దాక్షిణపు పూర్ణుడా, ప్రేమ వాత్సల్యం కలిగిన కరుణ కాటాక్షములు చూపే ఓ దివ్య స్వరూప, దయచేసి నాకైనా తలుపులు తీయవా?
అమ్మా, నీ మధురమైన మాటలు చాలా బాగున్నాయి, కానీ నువ్వు ఎవరివో నాకు తెలియదు. విందు గృహంలో నీకు చోటు లేదు.
అయ్యా, నాకు ఈ క్షణంలో లోపలికి రావాలనిపిస్తుంది. నా మనసు మారకుండా తలుపు తీయవా?
అమ్మా, నువ్వు ద్విమనస్కురాలిలా ఉన్నావు. లోపలికి వచ్చాక మళ్ళీ బయటకు పోవాలని ఉందని అంటావు. నీలాంటి ద్విమనస్కులకు నా విందు గృహంలో అసలు స్థానమే లేదు. వెళ్ళిపో.
అయ్యా పెళ్లి కుమారుడా, నేను లోకప్రియాను. ఈ లోకంలో ఉన్న సమస్తము కంటే నీవే గొప్పవాడవని నాకిప్పుడు అర్థమైనది. ఇక నుండి లోకాన్ని కాక నిన్నే నమ్ముకుంటాను. నాకైనా తలుపులు తీయవా? దయచేసి నన్ను నీ విందు గృహంలోనికి రానీయవా?
నీ పేరు లోకప్రియ అంటున్నావు. నువ్వెవరివో నాకు తెలియదు. వెళ్ళు, ఆ లోకాన్ని ప్రేమిస్తూ ఆ లోకంలోనే నశించిపో.
ప్రియులారా, ఇంతవరకు ఈ చక్కని ప్రదర్శన చూశారు కదా. ఒకవేళ ఇంకా మనం కూడా ఈ బుద్ధి లేని కన్యకల వలె దేవుని ప్రేమను తెలుసుకోకుండా లోకానుసారంగా ఆత్మీయ అంధకారంలో జీవిస్తున్నట్లయితే ఇప్పుడే పెండ్లి కుమారుడైన యేసయ్యను మన హృదయాల్లోనికి ఆహ్వానించి రక్షణ భాగ్యాన్ని, పరిశుద్ధాత్మ అనే నూనెను పొందుకుని ఈ చీకటి లోకంలో మనం దివిటీలుగా ఉండి వెలుగొందుదాం. పెండ్లి కుమారుని విందులో పాలు పొందుదాం. ఇదే మనకు దేవుడిచ్చిన అద్భుతమైన కృపా సమయం. God bless you all.